మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న అండి. ఎక్సర్సైజ్ చెయ్యాలి అని మనం ఎన్నిసార్లు అనుకున్నాం? రేపటి నుండి పక్కాగా ఎక్సర్సైజ్ చేయాలని ఎన్నిసార్లు మనకు మనమే ఒప్పందం చేసుకున్నాం? కానీ ఎందుకు నిలబడటం లేదు? ఎక్సర్సైజ్లో ఎందుకు కమిట్మెంట్ ఉండటం లేదు? ఎక్సర్సైజ్ చేస్తాం కానీ ఫినిష్ చెయ్యం. అలా అని అలసత్వమా, లేజినెస్సా, లేక ఇంకేదైనానా? కారణం తెలిస్తే సర్దుకోవడం ఈజీ. మనందరం బద్ధకస్తులమో, కమిట్మెంట్ లేని వాళ్ళమో, బాధ్యతారాహిత్యంగా ఉండేవాళ్ళమో కాదండి. చాలా పనుల్ని టైంకి చేస్తాం, పర్ఫెక్ట్గా చేస్తాం. అసలు మనం లేకపోతే ఇల్లే గడవదు. అటువంటి మనము మన విషయంలో, మన శరీరం విషయంలో ఎందుకు కమిటెడ్గా ఉండము? వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎక్సర్సైజ్లో కమిట్మెంట్ ఖచ్చితంగా వస్తుంది. ఇందుకు నేను గ్యారంటీ. ఇదేదో మోటివేషనల్ వీడియో అది ఇది అనుకోకండి. యాక్చువల్గా మోటివేషన్ అనే పదం ఎక్సర్సైజ్కి వర్తించదు. ఎందుకంటే ఎక్సర్సైజ్ చేయాలి అనుకుంటాము, మోటివేషన్ కోసం ఒక 4 10 వీడియోస్ యూట్యూబ్లో టక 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 చూసేస్తాము. 7 రోజుల్లో ఫ్యాట్ లాస్, 10 రోజుల్లో వెయిట్ లాస్, 15 రోజుల్లో ఇంచ్ లాస్, ఇవన్నీ చూస్తాము. పైగా స్టార్స్, హీరోయిన్స్, వాళ్ళని వీళ్ళని చూసేస్తాము. బాగా ఎగ్జైట్ అయిపోతాము. తెల్లవారు లేవాలి, రేపటి నుండి పక్కాగా చేయాలని డిసైడ్ అయిపోతాము. ఆ తర్వాత 5:30కి అలారం పెట్టుకుంటాము. ఇంకా మార్నింగ్ అలారం మోగిన తర్వాత అప్పుడు స్టార్ట్ అవుద్ది. నీరసంగా ఉంది, బద్ధకంగా ఉంది, ఈరోజు కాదు, ఈరోజు చాలా ఎక్కువ పని ఉంది, క్యారేజ్ లేట్ అయిపోతాయేమో, బస్ తొందరగా వచ్చేస్తుందేమో, పైగా నిన్న అస్సలు నిద్ర పట్టలేదు, చలి ఎక్కువ వేస్తుంది. ఇవన్నీ కూడా నేను ఫేస్ చేశానండి. అందుకే చెప్తున్నాను ఇంత ధైర్యంగా. సో ఇవేవి తప్పులో లేకపోతే పెద్ద ప్రమాదానికి దారితీసేవో కాదు. రిమైనింగ్ పనులన్నీ కూడా మన వల్ల అవుతాయి. కానీ ఒక్క ఎక్సర్సైజ్ మాత్రమే అవ్వదు. ఎక్సర్సైజ్ కావాల్సింది మోటివేషన్ ఒక్కటే కాదండి. అండ్ ఇక్కడ ఇంకో మాట అండి, చాలామందికి మోటివేషన్ మోటివేషన్ అనగానే మోటివేషనా అదే అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద మోటివేషనా ఇలా అండల్లో మోటివేషన్ బుక్స్ చదవాలన్నా, మోటివేషన్కి సంబంధించి ఎక్కడైనా ఏదైనా మాట్లాడాలన్నా కూడా కొంచెం వెనకడుగేస్తాం. కానీ మోటివేషన్ లేకపోతే ఏ పని చేయలేరండి. మోటివేషన్ అంటే ఒక మంట, మనలో ఎక్కడో నిద్రాణమై ఉన్న ఒక పవరు మోటివేషన్ వల్ల నిద్రలేస్తుంది. అలా అని ప్రతి పనికి మోటివేషన్ ఉండాలంటే మోటివేషన్ని మంటతో పోల్చాను చూసారు. మంట ఎలా ఉంటుందండి? దానికి రాజెయ్యాలి, ఆక్సిజన్ తగలాలి, పుల్లకు పుల్లా చేరాలి. సో ఇంకా చాలా ఉంటాయి మోటివేషన్తో పాటు కమిట్మెంట్ ఉండాలి, కన్సిస్టెన్సీ ఉండాలి. దీని గురించి ఇంకో రోజు చెప్తాను. జీవితంలో మోటివేషన్ లేకపోతే ఏ పని అవ్వదండి. అలానే మోటివేషన్ ఒక్కటే ఉన్నా కూడా ఆ పని జరగదు.
ఈ వీడియోలో అయితే మాత్రం ఎక్సర్సైజ్కి ఓన్లీ మోటివేషన్ చాలదు. సో మరి ఏమేమి ఉండాలి, ఏం చెయ్యాలి, అసలు మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము అన్నది డీటెయిల్డ్గా చెప్తానండి. Welcome to Sailus Manasuna Manasai. First of all మన మైండ్ సెట్. చాలా సంవత్సరాలుగా ఇలాగే ఉన్నాము. ఇప్పుడు ఈ వర్క్ చేస్తే మనం తొందరగా మారలేమేమో, కొంచెం ఎక్కువ టైం పట్టుద్దేమో, పైగా లాస్ట్ టైము ఆపేసాను, ఆ ముందు ఆపేసాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసి మధ్యలో ఆపేస్తే ఏమనుకుంటారో, ఇది సెల్ఫ్ డౌట్. ఇది ఒక కారణం. And 7 days inch loss, 15 days fat loss, అది ఇది ఇదంతా కూడా ఒక పెద్ద ఏమంటారో నాకు తెలియదు. ఎందుకంటే ఈరోజు వేసిన డబ్బులకు కూడా వడ్డీ రావాలంటే నెల రోజులు వెయిట్ చేయాలి. మరి బాడీలో ఉన్న ఫ్యాట్ పోవాలన్నా, మంచి ఫిజిక్ రావాలన్నా, శరీరం ఒక ఆకృతిలోకి రావాలన్నా మీరు ఎక్సర్సైజ్ని ఇన్వెస్ట్ చేసి టైం పెట్టి కొద్దిగా ఓపిక పడితే రిజల్ట్ వస్తుంది. ముందే భయపడి మానేసామనుకోండి, అసలు ఏమీ చేయకపోతే ఏమొస్తుంది చెప్పండి. మన ప్రాబ్లం ఏంటంటే స్టార్ట్ చేస్తాం, కానీ ఈ రిజల్ట్ తొందరగా రాలేదు, అందుకని చేయడానికి కొద్దిగా చిరాగ్గా అనిపిస్తుంది. యాక్చువల్గా ఇది మీ తప్పు కాదండి, మీరు బద్ధకస్తులు కాదు, మీరు బాధ్యత లేని వాళ్ళు కాదు, ఇది మీ బ్రెయిన్ గేమ్, మీ బ్రెయిన్ ప్రోగ్రామింగే అలా ఉంటుంది. మన ప్రాబ్లము లేజినెస్ కాదండి, మన ప్రాబ్లము మన బ్రెయిన్ ప్రోగ్రాంలోనే ఉంది. మన బ్రెయిన్కి కంఫర్ట్ ఇష్టం, స్లీప్ ఇష్టం, ఇమీడియట్ ప్లెజర్ ఇష్టం. అదే ఎక్సర్సైజ్ అంటే కష్టం, లేట్ రిజల్ట్ అంటే మరీ చిరాకు, అండ్ ఎక్సర్సైజ్ వల్ల వచ్చే పెయిన్ ఏదైతే ఉందో అది ఇంకా చిరాకు. సో అందుకని అది మీకు సాకులు చెప్తా ఉంటుంది. ఈరోజు చలిగా ఉంది చేయొద్దు, ఈరోజు పిల్లలతో ఎక్కువ వర్క్ ఉంది చేయొద్దు, ఈరోజు బయటకు వెళ్ళాలి చేయొద్దు, ఈరోజు నువ్వు నీరసంగా ఉన్నావు కాబట్టి చేయొద్దు, రేపు స్టార్ట్ చేద్దువుగానిలే అంటది. <laughs> నిజమేనండి. లేకపోతే ఎన్నిసార్లు అనుకుంటామండి చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి. అద్దంలో చూసుకున్నప్పుడల్లా అరే మనం ఇలా ఉన్నాము, మన పాత డ్రెస్ మనకి పట్టడం లేదు, మన శారీస్ ఎంతో ఇష్టపడి కుట్టించుకున్న బ్లౌజులు ఇవాళ ఫిట్ అవటం లేదు, ఆ డ్రెస్ నాకు ఎంత బాగుంటుందో అది అవ్వలేదు. అండ్ షాపింగ్కి వెళ్తే మన సైజు ఒక్కోసారి మంచి డ్రెస్సు మన సైజులో దొరకటం లేదు. అలానే పాత డ్రెస్ ఒకటి ఉంచుకొని మనం ఇలా తగ్గాలి అని ఒక ఇది కూడా పెట్టుకున్నాం. ఇన్ని చేసిన మనం ఎందుకు తగ్గటం లేదంటే కేవలం బ్రెయిన్ ప్రోగ్రామింగేనండి. అలానే ఇంకొకటి ఏంటో తెలుసా, ఇంటి పనులు చేస్తున్నాం కదా, ఇది మనకి ఒక పెద్ద ఎక్స్క్యూజ్ అండి. ఇంత ఇంట్లో పనులు చేస్తాం, వంట పని, ఇంటి పని, శుభ్రత, బట్టలు, గిన్నెలు, ఇల్లు ఊడ్చేది, ఒత్తేది, పాలతను వస్తే వెళ్ళాలి, కాయగూరలు అతను వస్తే వెళ్ళాలి, అండ్ న్యూస్ పేపర్ వస్తే వెళ్ళాలి, లేకపోతే వాళ్ళకి టీ ఇవ్వడానికి వెళ్ళాలి, వీళ్ళకి లంచ్ బాక్సులు సర్దాలి, అటు ఇటు ఇటు అటు ఇటు అటు తిరుగుతూ ఉంటాం. కాబట్టి ఇంకా ప్రత్యేకించి ఎక్సర్సైజ్ అవసరమా?
అవసరమే అండి, చాలా అవసరం. ఈ సంగతి నాకు కూడా ఈ మధ్యనే తెలిసిందండి. ఎందుకంటే ఇంత తిరిగిన మనం, ఇన్నిసార్లు మెట్లెక్కిన మనం, మన శక్తి ఖర్చు అవుద్దేమో తప్పించి మన శరీరానికి ఆకృతి ఇచ్చే విధంగా, శక్తినిచ్చే విధంగా ఈ పనులు హెల్ప్ చేయవు. మన ఎనర్జీ అయితే ఖర్చు అవుద్ది, ఖచ్చితంగా ఖర్చు అవుద్ది, మనకి నీరసం వస్తుంది. కానీ మన శరీరానికి శక్తి రాదు. మనలో ఉన్న శక్తి అయిపోతుందేమో కానీ మన శరీరానికి శక్తి రాదు, మన శరీరానికి షేప్ రాదు. కాబట్టి ఎందుకు వర్కౌట్ చేయడం అని అనిపిస్తుంది. ఇంటి పనులు అలసిపోతున్నాం కాబట్టి ఇంకా ప్రత్యేకించి ఎందుకు వర్కౌట్ అనిపించవచ్చు. అలానే ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయగానే టీ కావాలి, టిఫిన్ వడ్డించాలి, ఎవరో వచ్చారు పలకరించాలి, ఇవన్నీ కూడా ఉంటాయా అండి? ఎందుకంటే మనకు ఒక టైం ఉండదు, మనకు ప్రయారిటీ ఉండదు. అన్ని పనులకి ప్రయారిటీ ఉంటుంది, అన్ని పనులకి కమిట్మెంట్ ఉంటుంది, అన్ని పనులకి ప్రత్యేకించి మనకి ఓపిక ఉంటుంది. కానీ ఇంటి పనులు చేయడానికి 5-6 గంటలు పెడతాం. కానీ మన ఒంటి పని చేసుకోవడానికి, మన శరీరాన్ని శక్తివంతం చేసుకోవడానికి ఒక 30 నిమిషాలు మన దగ్గర ఉండదు. మినిమం 5 నిమిషాలు కూడా ఉండదు. అండ్ ఇంకోటి, ఈ వయసులో కష్టం, ఇంత బరువులో కష్టం, ఇప్పుడున్న సిచ్యువేషన్లో కష్టం, ఈ టైంలో కష్టం, ఆల్రెడీ స్టార్ట్ చేసి వదిలేశాను కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేస్తే నవ్వుతారేమో, ఇప్పుడు మనకెందుకు, ఇలా వెళ్తున్నాం కదా, ఇది మరీ తప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఎక్సర్సైజ్ చేసేది మిమ్మల్ని మీరు శక్తివంతం చేసుకోవడానికి, మీ పిల్లల కోసం, మీ కుటుంబ బాధ్యత కోసం, మీ రోజువారీ పనుల కోసం ఓకే. కానీ మీకోసం కూడా మీరు ఎనర్జీ తెచ్చుకునేలా ఉండాలి. అండి ఎక్సర్సైజ్ చేస్తే మీకు ఏమైతుందో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్ఫిడెన్స్ పెరుగుద్ది. రెగ్యులర్గా 3-4 వారాలు ఒక కమిట్మెంట్ మీద, అంటే ఎలా అంటే చూడండి, టీ తాగే ముందు స్ట్రెచ్చింగ్ చేస్తాను, బ్రష్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు వాక్ చేస్తాను. ఇది ఖచ్చితంగా అనుకోండి, ఏదో ఒకటి ముందు అనుకోండి, స్టార్ట్ చేయండి. 10 మినిట్స్తోనే స్టార్ట్ చేయండి, పక్కాగా ఒక టైంకి స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా చేయండి, ప్రతిరోజు చేయండి. ఏది అడ్డం వచ్చినా, ఏది ముందు వెనుక అయినా కూడా ఈ టైము ఆ 10 మినిట్స్ ప్రతిరోజు ఒక నెల రోజులు మీరు కనుక చేస్తే మీ మీద మీకు నమ్మకం వస్తుంది, మీ ఒంట్లో ఎనర్జీ వస్తుంది. అండ్ మీ బాడీలో ఏవైతే నొప్పులు ఉంటాయో, ఇక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి, ఇవన్నీ కూడా పోతాయి. పని చెయ్యాలన్న హుషారు వస్తుంది. లోపల ఎక్కడో ఎనర్జీ డ్రైన్ అయిపోతూ ఉంటుంది కదండి, అది మళ్ళీ పుంజుకుంటుంది. మీరు ఎంత ఎనర్జెటిక్గా అవుతారో ఒకసారి ట్రై చేసి చూడండి. న్యూ ఇయర్ కాబట్టి ఎలానో స్టార్ట్ చేస్తారు కాబట్టి, ఒకవేళ స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడైనా స్టార్ట్ చేయండి. అండ్ ఖచ్చితంగా 10 నిమిషాలే, 10 నిమిషాలే చేయండి, ఎక్కువ వద్దు. అండ్ ఈ టైంలో కంపేర్ చేసుకోకండి, నిన్నటికి ఈ రోజుటికి ఎలా ఉన్నారు, అలా వాళ్ళు ఎలా ఉన్నారు, వద్దు, మనకెవరు వద్దు. నిన్నటి మీద మనం ఈ రోజు ఎనర్జెటిక్గా ఉన్నామా లేదా. అండ్ రిజల్ట్ ఎప్పుడూ కూడా ఇమీడియట్గా చూడకండి ఈ విషయంలో. మినిమం ఒక 1 వీక్ వెళ్ళనివ్వండి, 10 డేస్ వెళ్ళనివ్వండి. ఆ తర్వాత మీకు మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకు తెలుస్తుంది. ఫస్ట్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు లోపల వచ్చే శక్తి మనకే తెలుస్తుంది. నెమ్మది నెమ్మదిగా బయట వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. దాన్ని మనం టైం పెంచుకుంటూ రకరకాలుగా చేస్తూ వెళ్ళామనుకోండి, 10 నిమిషాలది 15 నిమిషాలు, 20 నిమిషాలు స్ట్రెచ్చింగ్ అని, వాకింగ్ అని, యోగా అని ఏదో ఒకటి ముందు మీరు స్టార్ట్ చేస్తే మీలో ఆక్సిజన్ లెవెల్స్ పెరిగాయి అనుకోండి, ఆ తర్వాత మీకు ఎంత శక్తి వస్తుందోనండి. అండ్ ఎస్పెషల్లీ ఈ మిడిల్ ఏజ్కి వచ్చేసరికి హెల్త్ ఇష్యూస్ బోల్డ్ వస్తాయి కాబట్టి ప్రతిరోజు ఉదయం లేవగానే గోరువెచ్చటి నీళ్లు తాగి ముందు చేయాల్సిన పని walking, yoga or exercise. And yoga అంటే కొంచెం బోర్గా అనిపిస్తుంది ఒక్కరు చేయడానికి, ఎందుకంటే నాకు అలానే అనిపిస్తుంది. ఏదైనా మ్యూజిక్ పెట్టుకోండి, లేదా ఎక్కడైనా దగ్గరలో ఉంటే వెళ్ళండి, లేదు మీ గార్డెన్లోనో లేకపోతే మీ ఇంట్లోనో 10 నిమిషాలు ఖచ్చితంగా గిర్ర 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 తిరిగేయండి. ముందైతే స్లోగా తిరగండి అబ్బా, ఒక అలారం పెట్టుకొని, కానీ మానొద్దు. ఒకవేళ ఆ రోజు ఎక్కువ పని ఉంది, ఒక 10 నిమిషాలు ముందు లేవండి. బాగా నీరసంగా ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు, కొద్దిగా ఏదో ఎనర్జీ వచ్చే తాగేసి ముందు నడవండి, నడవండి, స్టార్ట్ చేయండి. ఈసారి మాత్రం ఆపొద్దు. పిల్లల కోసం, కుటుంబం కోసం, పనుల కోసం ఎంతో నీరసంగా ఉన్నా కూడా పనులు చేసేస్తూ ఉంటాం. కానీ ఎక్సర్సైజ్ దగ్గరికి వచ్చేసరికి మనకి అలసటగా అనిపిస్తుంది అంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఐరన్ తక్కువగా ఉందేమో, థైరాయిడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయేమో, లేకపోతే స్లీప్ డిస్టర్బెన్స్ ఏమైనా ఉందేమో. హెల్తీగా ఉండడానికి ట్రై చేయండి, చెక్ చేసుకోండి, స్టార్ట్ చేయండి. అన్నింటికీ టైం ఉంటుందండి. నాకు తెలిసి 104 జ్వరంతో కూడా లేచి పిల్లల కోసం క్యారేజీలు పెట్టడము, భర్తను సాగనంపటము, ఏ రోజు రెస్ట్ తీసుకో, ఎంత బాగాలేకపోయినా రెస్ట్ తీసుకోము. కానీ ఎక్సర్సైజ్ దగ్గరకు వచ్చేసరికే మనకి ప్రాబ్లం అంతాను. ఇంతవరకు ఈ మిస్టేక్ చేసాం, ఇది చాలా పెద్ద మిస్టేక్ అండి. మన బాడీని మనం వినకపోతే కొద్ది రోజులకి అది మనల్ని వినడం మానేస్తుంది. మనకి డిసీజ్ వచ్చింది అనుకోండి, మన ఫ్యామిలీ మరుగున పడిపోతుంది, అల్లకల్లోలం అయిపోతుంది. మన మీద డిపెండ్ అయిన వాళ్ళు ఇంకా ఇబ్బందులు పడతారు. హెల్ప్ చేస్తారు, ఇవన్నీ పక్కన పెట్టండి. కానీ మన నొప్పులు ఎవరు భరిస్తారు? మన లోపల మన కాన్ఫిడెన్స్ దెబ్బతింటూ ఉంటుంది, దాన్ని ఎవరు భరిస్తారు? దాన్ని ఎవరు పూర్తి చేస్తారు, భర్తీ చేస్తారు? సో మనమే చెయ్యాలి. మరీ క్రానిక్గా ఏమైనా డిసీజెస్ ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం వచ్చే ప్రతి ఇష్యూ కూడా మన లైఫ్ స్టైల్ని బట్టే ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు చేంజ్ చేసుకోండి. ఇంకా ఫుడ్ ఏం తినాలి, ఎలా మోటివేటెడ్గా ఉండాలి, ఇవన్నీ కూడా మనం ముందు ముందు మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మాత్రం మీరందరూ కూడా వాకింగ్ స్టార్ట్ చేయండి, నాకు కామెంట్లో చెప్పండి. ఇది మనందరం కలిసి స్టార్ట్ చేసిన ఒక ఛానల్ అండి. మనం కలిసి ఆరోగ్యంగా ఉందాము, మనం కలిసి కష్ట నష్టాలు పంచుకుందాం, మనం కలిసి బాధల్ని షేర్ చేసుకుందాం, సంతోషాలను పంచుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. ఎస్పెషల్లీ ఇలాంటి ఒక కోరిక మీదే నేనైతే ఈ ఛానల్కి స్టార్ట్ చేశానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. రేపు మళ్ళీ కలుస్తాను.